హైదరాబాద్లో ఈ నెల 6న ఓ బంగారు దుకాణంలో జరిగిన చోరీని ఎట్టకేలకు పోలీసులు ఛేదించారు. నిందితుల నుంచి 11 తులాల బంగారం, 46 కిలోల వెండి ఆభరణాలు, ఒక ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. శామీర్పేటలోని బంగారు దుకాణంలో గణేష్ అనే యజమాని రాత్రి షాప్ బంద్ చేసి ఇంటికి వెళ్లిపోయాడు. ఉదయం వచ్చి చూసే వరకు షట్టర్ ఎత్తి ఉంది. చోరీ జరిగినట్లు గుర్తించిన దుకాణం యజమాని వెంటనే పోలీసులకు సమాచారం అందించాడు. ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు క్లూస్ టీం సాయంతో ఆధారాలు సేకరించారు. దాదాపు 300 సీసీ కెమెరాలు పరిశీలించి నిందితులను పట్టుకున్నారు. డ్రైవర్లుగా పనిచేస్తే కుటుంబాలు గడవడం ఇబ్బందిగా ఉందని నిందితులు చోరీలకు పాల్పడుతున్నట్లు మేడ్చల్ జోన్ డీసీపీ కోటిరెడ్డి వెల్లడించారు.
ఇందులో మొత్తం నలుగురు రాజస్థాన్కి సంబంధించినటువంటి నలుగురు నేరస్తులు ఇందులో పాల్గొన్నారు. వాళ్ళ యొక్క వివరాలు చూస్తే మనకి అంటే మొత్తం నలుగురులో ఈరోజు మనం ఇద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది నిన్న సాయంత్రం. ఇంకొక ఇద్దరు పరారులో ఉన్నారు. వీళ్ళు మొత్తం కూడా రాజస్థాన్కి సంబంధించిన వ్యక్తులు. ఇక్కడ కొద్ది రోజులుగా 2-3 నెలల నుంచి వాళ్ళు డ్రైవర్గా పనిచేసుకుంటూ ఈ ప్రాంతంలో రెక్కీ చేసుకుంటూ దొంగతనాలు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఒక పథకం ప్రకారం రావడం జరిగింది. డ్రైవర్ పని చేసుకుంటూ ఉన్నారు. ఇంకా లావిష్గా బతకాలనే ఉద్దేశంతో వాళ్ళకు వస్తున్నటువంటి జీతం సరిపోవట్లేదు అని ఎక్కడన్నా ఈ నగల దుకాణం వాళ్ళు సెర్చ్ చేసుకోవడం, ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది.